హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇప్పుడు నైట్ ఎంత అయిందో తెలుసా కువైట్లోని? ఇప్పుడు టైం వచ్చి 10 అయింది. ఇప్పుడే నా డ్యూటీ ఫినిష్ చేసుకున్నాను. నా డ్యూటీ ఫినిష్ చేసుకొని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకుండా ఈరోజు నాకు ఒంట్లో బాగాలేదండి, అందుకు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. మనం ఇక్కడ కువైట్లో ఒంటరిగా ఉన్నప్పుడు మనకి ఏది వచ్చినా సరే మనం ఒక్కళ్ళమే వెళ్ళి చావాలి కాబట్టి ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తున్నాను అనమాట. అందు గురించి మీకు ఇది కూడా హాస్పిటల్ కూడా చూపించాలని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు 10 అయిందంటే ఇండియా టైము 12:30 అవుతుంది. అదే కనుక మన ఇండియాలో ఫ్యామిలీ దగ్గర ఉంటే అమ్మో లేకపోతే భర్త లేకపోతే తమ్ముడు అన్నయ్యో ఎవరో ఒకరు తీసుకెళ్తారు. మరి ఇక్కడ మనకి ఒంటరిగా ఉన్నాం కాబట్టి తప్పదు, మనమే వెళ్ళాలి. ఇంకోటి వచ్చి ఇక్కడ హాస్పిటల్లోని అసలు జనాలు ఏమి ఉండరండి, అది హాస్పిటల్ అంతే, చాలా తక్కువ మంది ఉంటారండి. బాబోయ్, మన ఇంటి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే రాత్రులు పగలు క్యూలు క్యూలు కట్టేసి ఉంటారండి. నాకైతే నిజంగా భయం వేస్తుంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇంటి దగ్గర. ఇప్పుడైతే చాలా బాగుందండి. అంటే నా చిన్నప్పుడైతే భయం చాలా ఎక్కువ వేసేది, ఎందుకంటే ఎక్కువ జనము, నీట్గా కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే మా ఊర్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత నీట్గా పెట్టారని అసలు చెప్పులు వేసుకోకూడదంటే నేను షాక్ అయిపోయాను అనమాట. నేను మంచం మీద తప్ప కింద చెప్పులు తీయను. అలాంటి దాన్ని ఆ రోజు హాస్పిటల్కి వెళ్తే మొన్న ఇండియాకి వచ్చినప్పుడు ఆ చెప్పులు తీసుకొని రమ్మన్నారు, అంత నీట్గా ఉంది నిజంగా. దానికైతే మన ఇండియాకి ఇప్పుడు సలాం చెప్పొచ్చు నేను. ఇంకోటి చూడండి, ఇదిగోండి మా లూలు ఎక్స్ప్రెస్ అనమాట. అందరికీ తెలుసు కదా లూలు ఎక్స్ప్రెస్. నేను ఆల్రెడీ చాలా వీడియోలో పెట్టాను. ఇందులో మాకు 2 షాపులు ఉన్నాయి. ఇది కూడా మా ఓనర్దే. ఇది కూడా హాస్పిటల్ వచ్చి అది హాస్పిటల్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ మనకి అదే ఓపీ ఇవ్వడానికి 2 దినాలు తీసుకుంటారు. అది కూడా కేనెట్ ద్వారానే తీసుకుంటారు. కేనెట్ అంటే ఏటీఎం ద్వారానే తీసుకుంటాడు, చేతులతో డబ్బు తీసుకోవడం. లోపలికి వెళ్ళాక వీడియో తీస్తే నన్ను ఏమైనా తిడతారో ఏంటో తెలీదు. అయినా ఎవరైనా ఒంట్లో బాగోలేనప్పుడు సైలెంట్గా వెళ్ళి చూపించుకొని వస్తారు, కానీ వీడియో చేసుకుంటూ వెళ్తారండి. అంటే ఏంటంటే నాకంటూ టైమింగ్ ఉండదండి, టైం ఉండదు, టైమింగ్ కాదు టైం ఉండదు, చుట్టి అస్సలు ఉండదు. కాకపోతే నాకున్న ఈ రాత్రి కొంచెం టైంలోనో, లేదంటే కనుక బ్రేక్ టైంలోనో, లేదంటే అప్పుడప్పుడు ఒంట్లో బాగోలేనప్పుడు మానినప్పుడు ఆ టైమింగ్లోనే నేను ఏదైనా వీడియో తీసి పెడుతున్నాను. మీరు అనుకోవచ్చు కువైట్లో ఉండి బాగా ఎంజాయ్ చేస్తుంది మా sandyarani అని. అట్లా అపోహపడద్దండి. ఎన్ని బాధలు పడుతున్నాం అన్నది మాకు తెలుసు. ఓన్లీ ఫేమ్ మీద కనిపించే ఫేస్ని చూసి మీరు ఏమనుకుంటారంటే అబ్బాయి ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటున్నారు. అలా ఏమీ లేదండి. ఇక్కడ అసలు ఈ టైంలో చలి ఎలా ఉందో తెలుసా, ఇరగొట్టేసిన చలి, చాలా ఎక్కువగా చలి ఉన్నదండి.
వణుకొచ్చేస్తుంది, చేతులన్నీ తడుకుపోయాయి. బాగాలేదని హాస్పిటల్కి వెళ్దామంటే ఇంకా చల్లగా అయిపోయింది చేతులు. ఇగోండి హాస్పిటల్ వస్తుంది చూసారా? హాస్పిటల్ కూడా ఎంత నీట్గా ఉందో చూసారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్, లూలుకి ఇచ్చిన పార్కింగ్ ప్లేస్ అనమాట ఇది. అబ్బా అబ్బా, ఇండియాలో ఎంత చలి ఉందో తెలియదు కానీ ఇక్కడైతే ఎరగొట్టేస్తుంది. అమ్మో చూడండి, హాస్పిటల్ అయితే ఇక్కడ ఎక్కువగా బంగాళీ వాళ్ళు ఉంటారండి. మన నర్సులు అయితే కనుక కేరళ వాళ్ళు ఉంటారు, డాక్టర్లు అయితే మస్రీ వాళ్ళు ఉంటారనమాట. ఓకే, ఇండియన్స్ ఇందులో తక్కువ. ఫర్వానా వెళ్ళిపోవాలా. ఇదైతే కైతాన్ కాబట్టి కైతాన్లో ఎక్కువ మంది లేరండి. హాస్పిటల్ ఎలా ఉందో లేదో నాకు తెలియదు, వీడియో తీస్తానంటే. ఇంకా వీళ్ళైతే బంగాళోళ్ళు. ఇదిగోండి ఇదంతా హాస్పిటల్ అనమాట. లేచింది మిన్నింటి. ఇదిగోండి హాస్పిటల్ ఎంత డీసెంట్గా ఎంత నీట్గా ఉందో చూసారా? జనాలు తక్కువ అని సీట్లు ఎక్కువ అని. ఇక చూడండి, అక్కడికి లోపలికి వెళ్ళాక మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఇక్కడైతే వాడు మనకి ఓపీ ఇస్తాడనమాట. ఓపీ ఇస్తాడండి 2 దినాల్లో. ఓకేనా? ఇదిగో నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. అతనైతే చాలా మంచోడండి, అందుకే నేనైతే ఫతూరా తీసుకున్నా. ఫతూరా అంటే ఓపీ తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇక్కడ కూర్చుంటే మనకి నెంబర్ వస్తుంది, పిలుస్తారు, లోపలికి వెళ్ళిపోయి చూపించేసుకోవడమే. చూడండి అసలు జనాలు ఎవరు లేరండి. ఇవి చూడండి ఎవరు లేరు. కువైట్లోని పేషెంట్లు చాలా తక్కువ అండి. ఒకవేళ ఉన్నా సరే రారనుకుంటాను, పేషెంట్లు అయితే తక్కువ. ఓకేనా? నేనైతే మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఓకే, బాయ్. హాయ్ అండి, హాస్పిటల్లో అయితే పని అయిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టలేదండి, ఓన్లీ జస్ట్ ఒక ఎంత 30 మినిట్స్ పట్టిందంటే. అది కూడా నేను అసలు ముందు వెళ్ళాలన్నమాట. నన్ను వెనక్కి గెంటేసి ఓ మసలి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. అరబీ వాళ్ళకి కొంచెం గ్రిప్ ఎక్కువ కాబట్టి ముందు వాళ్ళు పోయారు. 2 దినాలు తీసుకున్నారండి. 2 దినాలు తీసుకొని ఆవిడ మళ్ళీ నాకు ఈరోజు కనీసం చూసి ఏమైందో చెప్పకుండా మళ్ళీ రేపు రమ్మని టెస్ట్ రాశారండి. ఆ టెస్ట్ కూడా మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి పరగడుపున చేయాలంట.
ఇప్పుడు మళ్ళీ రేపు రావాల్సి వచ్చా, మళ్ళీ 7:30కి ఇక్కడికి వచ్చి ఇది తీసుకొని మళ్ళీ 8:30కి డ్యూటీకి వెళ్ళాలి. ఏందిరా నాయన ఈ కర్మ. అది నేను ఇంకా మరి రేపు దాకా ఆగాలంటే ఇప్పుడు నొప్పి ఎక్కువగా ఉంది కదా, ఏం చేయాలంటే నేను అడిగితే ఇంజక్షన్ వేసిందండి ఆవిడ. నేను ఇంజక్షన్ అంటేనే పారిపోయే వాళ్ళు చిన్నప్పుడు, ఇప్పుడు అడిగి మరి వేయించుకుంటున్నాం. కోవిడ్లో పరిస్థితి అదండి. ఇది చూడండి, ఇదంతా మా ఏరియా హోటల్ ఏరియా అనమాట. ఇది నిజామాట్ అంట, కేరళ వాళ్ళదండి రెస్టారెంట్. పర్వాలేదు, టేస్ట్ చెప్పుకోవచ్చు. అందులో చేప తిన్నామన్నమాట ఇంతకుముందు అయితే మేము. ఇవి చూడండి హాఫ్ లారీలు ఎట్లా ఉన్నాయో. హాఫ్ లారీలు. టైం ఎంత అయింది? 11 అయిందండి. మన ఇండియాలోని 11 అయినప్పటికీ ఒక అమ్మాయి ఇట్లా ఫోన్ పట్టుకొని తిరగగలుగుతుందా? నిజంగా మీరే చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పండి, 11 అయ్యేటప్పటికి ఒక అమ్మాయి తిరగలుగుతుందా? మన వాళ్ళు తిరగనిస్తారా? కోవిడ్లు అంటే మరి తప్పదు. కొంతమందికి ఒక్కొక్క ఏరియాలో ఒంటి గంట కూడా డ్యూటీ అయిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు క్షేమంగా ఇంటికే వెళ్తారు, అంతేగాని మధ్యలో ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోయి ఏదో చేసేంత ఈ కోవిడ్లో ఉండదండి. ఎంత చూడండి, ఎవ్వరు కూడా ఒక్క ఆడ మనిషి కూడా బయట లేదు. అంటే ఇప్పుడు నాకు హాస్పిటల్ పని ఉంది కాబట్టి నేను ఉన్నాను, నాలో బోల్డు మంది పని ఉన్న వాళ్ళు అయితే అట్లాగే వెళ్తారు కదా, తప్పులేని వాళ్ళు ఇంకేం చేస్తారు చెప్పండి. మళ్ళీ ఇదంతా మన ఏరియా, 12 సంవత్సరాల నుంచి కైతాన్లోనే ఉంటాను నేను. ఇదంతా మా ఏరియా, నాకు అన్నీ తెలుసు. అంటే ఓన్లీ కైతానే, అది అన్నీ తెలుసు అంటే మొత్తం కైతాన్ అంతా కాదండి. నేనున్న ఏరియాలో హాస్పిటల్ దగ్గర నుంచి ఇంటికి, ఇంటి దగ్గర నుంచి మార్కెట్కి, మార్కెట్ నుంచి షాప్కి, ఇవన్నీ A to Z కంటిన్యూగా తెలుసు కాబట్టి మనకి భయం ఏం లేదండి. ఇంకా మనం ఒంటరిగా ఉండాలి అనుకున్నప్పుడు భయపడుతూ భయపడుతూ ఉంటే ఇంకా మనల్ని భయపెట్టే వాళ్ళు వస్తారు కానీ మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు రారండి. నేనేమైనా ఎక్కువగా మాట్లాడాను అనిపిస్తే కనుక సారీ. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను అయితే మీరు ఎంతవరకు అయితే నన్ను సపోర్ట్ చేస్తారో నేను ఇంకా అంతకంత మంచి మంచి వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. ఒకవేళ నా వీడియోలో తప్పులున్నా, నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా సరే మీరు చెప్పండి, అవన్నీ నేను కరెక్ట్ చేసుకుంటాను. ఓకేనా? Thank you for watching. Bye bye. Bye bye.